Hi, myself Narendra Koppalli. I am a software professional. I am suffering with back pain from since 2 years. But 1 year నుంచి కొంచెం హెవీగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ 2024 ఆగస్ట్ నుంచి కొంచెం సివియర్ అయ్యి కొంచెం కూర్చొని లాంగ్ సిట్టింగ్ లెస్ 1 అవర్ అలా కూర్చొని కంప్యూటర్ వర్క్ ముందు, ఆ తర్వాత లేచిన తర్వాత స్పైన్ అనేది అంటే బ్యాక్ అనేది రైట్కి వెళ్ళిపోతున్నది. అలాగే ఒకసారి వన్స్ స్టాండ్ అయిన తర్వాత స్ట్రైట్గా నేను రాలేకపోతున్నాను వెంటనే. అలా అబౌట్ అరౌండ్ 10-20 ఫీట్స్ అలా నడిచిన తర్వాత అప్పుడు స్ట్రైట్ రాగలుగుతున్నాను. అది కూడా కొంచెం టఫ్, వెరీ టఫ్గా రాగలుగుతున్నాను. అట్లా ఒక 3-4 మంత్స్ అలాగే జరిగింది. టిల్ this March, ఇక్కడికి మార్చ్ 29, 27th వచ్చాను. అప్పటి వరకు లేచినప్పుడు అంటే లాంగ్ అవర్స్ సిట్టింగ్ కానీ స్టాండింగ్ కానీ తర్వాత స్పైన్ అనేది రైట్కి వెళ్ళడం అనేది మెయిన్ మేజర్ ఇష్యూ. అలాగే అసలు ఫార్వర్డ్ బెండింగ్ అనేది చాలా టఫ్గా అనిపించేది. సో సింపుల్గా చెప్పాలంటే బాత్రూంలో కూడా నేను కూర్చొని స్నానం చేసేవాడిని మ్యాక్సిమం. సో నాకు చక్రసిద్ధ మా ఫ్రెండ్, నా ఇంజనీరింగ్ క్లాస్మేట్ ద్వారా తెలిసింది ఇనిషియల్గా. తెలిసిన తర్వాత మా సిస్టర్కి కూడా మా స్పైన్ ఇష్యూ ఉన్నది. ఆమెకి C3 C4 దగ్గర ఉండి ఆమెకి రేడియేట్ అయ్యి పెయిన్, రైట్ హ్యాండ్ లెఫ్ట్ hand మొత్తం పెయిన్గా ఉండేది. అసలు ఏ పని చేయలేక బెడ్ రెస్ట్లో ఉండేది. ఆపరేషన్ అన్నారు, కానీ మేము ఆపరేషన్కి వెళ్ళకుండా పెయిన్ మేనేజ్మెంట్ ద్వారా దాన్ని మేనేజ్ చేస్తున్నాము. ఎలాగో చక్రసిద్ధ తెలిసింది కదా అని చెప్పి ట్రై చేద్దాం అని చెప్పేసి ఫస్ట్ 2022లో అనుకుంటాను మా సిస్టర్కి వచ్చాము. ఆమెకి థర్డ్ సిట్టింగ్లోనే చాలా ఇంప్రూవ్మెంట్ కనపడింది అనమాట. మేము వెహికల్లో వస్తుంటే కావాలని అదురులో తీసుకొచ్చేవాళ్ళం. ఇంతకుముందు చిన్న చిన్న అదురైనా భయం, చాలా పెయిన్ ఉండేది తనకి. సో తనకు స్పైన్ అంతా క్లియర్ అయింది. నేను బెంగళూరులో చూపించినప్పుడు ఇంకా ఆక్సైడ్స్ ఇంజెక్షన్ ఇస్తా ఉన్నారు. సో నేను దాన్ని ప్రిఫర్ చేయలేదు. అది ఒక 6 మంత్స్ అలా ఉంటుంది, వద్దు, ఎలాగో నాకు చక్రసిద్ధ మైండ్లో ఉంది. సో నేను ఈ సమ్మర్లో పిల్లల హాలిడేస్ ఇచ్చిన తర్వాత వచ్చి ట్రీట్మెంట్ తీసుకుందాం ఫిక్స్ అయ్యి వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ శంకర్ సార్ చూడంగానే అన్ని అడిగారు, నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి, అంటే కరోనా టైం నుంచి బ్యాక్ పెయిన్ ఉన్నా నేను వాకింగ్ మెయిన్గా తీసుకున్నాను, కానీ వర్కౌట్స్ ఏమి చేసేవాను, మజిల్ స్ట్రెంథనింగ్ వర్కౌట్స్ ఏమి చేసేవాను కాదు. సో ట్రీట్ చేస్తామని అన్నారు. ఫస్ట్ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. బెండింగ్ అనేది అది రాలేకపోయింది, కానీ ఇప్పుడు ఫస్ట్ బెండింగ్ ఒకటే లిటిల్ పెయిన్ ఉంటుంది, అంటే మోడరేట్ వెరీ మైల్డ్గా ఉంటుంది. కానీ ఆ తర్వాత అరౌండ్ 15-20 కూడా ఈజీగా బెండింగ్స్ చేయగలుగుతున్నాను. మెయిన్ వచ్చేసి నా మెయిన్ ఇష్యూ లాంగ్ సిట్టింగ్ తర్వాత స్పైన్ అనేది చాలా ఒక 20-30 డిగ్రీస్ రైట్కి వెళ్తుంది ఇంతకుముందు. అది చాలా వరకు 95 to 95% better అయింది అనిపిస్తుంది.
So majorly these two problems ఉండేవి, అవి రెండు ఆల్మోస్ట్ క్లియర్ అయినట్టు. అలాగే నాకు శంకర్ సార్ వచ్చిన ఏంటంటే, నేను ఇంత ముందులాగా వాకింగ్ చేసి ఓన్లీ వాకింగే చూస్తున్నాను, స్ట్రెంథనింగ్ ఏం ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల నాకు ఇవ్వడం కోర్సులోనే ఫస్ట్ 3 వీక్స్ మెయిన్ ఇక్కడ కోర్సు, ఆ తర్వాత 2 మంత్స్ గ్యాప్ ఇచ్చి ఇవన్నీ కంటిన్యూ చేసి ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత కూడా మళ్ళీ 1 వీక్ అన్నట్టుగా నాకు సజెస్ట్ చేశారు నా కేసుకి. సో నేను ఇప్పుడు ట్రీట్మెంట్ అయింది ఈరోజు, today last day, I'm feeling better. Okay, నేను ఈ 2 మంత్స్ ఇచ్చిన డైట్ అలాగే continue strengthening exercise, walking continue చేద్దాం అనుకుంటున్నాను. వెల్, ఇవంతా ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయిందో లేదో మళ్ళీ 2 మంత్స్ తర్వాత మళ్ళీ కాల్ చేసి చూడొద్దాం.